ఓం శ్రీమాత్రే నమః. లక్ష్మీవారం నాడు ఈ కథ విన్నా వినిపించినా దారిద్ర్యం తొలగి భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఒకానొక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకుని భక్తి ప్రపత్తులతో చూసుకుంటూ ఉండేది. సవతి తల్లి తన బిడ్డనాడించేందుకు ఆ పిల్లకు అప్పగించి చిన్న బెల్లం ముక్కని కూడా ఇచ్చేది. ఆ పిల్ల ఆ బెల్లాన్ని లక్ష్మీ బొమ్మకు నైవేద్యం ఉంచేది. కొన్నాళ్లకు ఆ పిల్ల పెద్దదై పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిపోయింది. తనతో బాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకువెళ్ళిపోయింది. అంతటితో ఆమె పుట్టింటి వైభవమే తరలిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దారిద్ర్యం దాపరించాయి. ఆ విషయం తెలుసుకున్న ఆ పిల్ల వెంటనే తమ్ముణ్ణి రప్పించి ఒక చేతికర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికిచ్చింది. అతను ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాల నిమిత్తం ఆగి కర్రను ఒక చోట చేరవేశాడు. అంతలో ఆ దారిన పోయే వాళ్ళెవరో ఆ కర్రను తీసుకొని పోయారు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కుని కనబడక చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత అక్కగారు తమ్ముణ్ణి పిలిపించి ఇంటి పరిస్థితిని అడగ్గా అతను ఎప్పటిలాగే దారిద్ర్యంగానే ఉంది అని చెప్పాడు. ఈసారామె ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డని కప్పి నాన్నగారికి ఇయ్యి అని చెప్పింది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టున పెట్టి చెరువులోకి దిగాడు కుర్రవాడు. అంతలోనే దారిన పోయే వాళ్ళెవరో ఆ చెప్పుల జత నపహరించేశారు. మరలి వచ్చిన కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుక్కుని లభించనందువలన ఎవరికి ఏమీ చెప్పుకోలేక ఇంటి దారి పట్టాడు. మరికొన్నాళ్లకు అక్కగారు మళ్ళీ తమ్ముణ్ణి పిలిపించి ఇంటి దగ్గర దారిద్ర్యం ఇసుమంతైనా తగ్గలేదని తెలుసుకుని ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికిచ్చి తల్లికి అందజేయమంది.
అతడా గుమ్మడికాయనొక చెరువుగట్టు మీద ఉంచి తాను చెరువులో దిగాడు. తిరిగి వచ్చే లోపల అటుగా వెళుతున్న ఒక యాయవారపు బ్రాహ్మణుడా గుమ్మడికాయను చూసి తనతో తీసుకుని వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడు గుమ్మడికాయ కనబడకపోవటంతో తన దురదృష్టాన్ని నిందించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకొన్నాళ్ళు గడిచాక అక్కగారు తన పుట్టింటి విషయాలు తెలుసుకొని వారిని ఉద్ధరించడం ఎలాగనా అని ఆలోచించి భర్త అనుమతిపై పుట్టింటికి వెళ్ళింది. ఒకనాడు ఆమె సవతి తల్లితో, అమ్మా, ఈరోజు లక్ష్మీవారం కావున లక్ష్మీదేవి పూజ చేసుకుందాము, నువ్వేమీ తినకుండా ఉండు అని చెప్పింది. తల్లి సరేనని చెప్పి చంటి పిల్లలకి చెద్దన్నాలు పెడుతూ తాను కూడా ఒక ముద్ద గతికింది. తీరా కూతురు వచ్చి పూజకు పిలిచేసరికి పొరపాటున తాను చద్ది తిన్న సంగతి చెప్పింది. అందుకు కూతురు చింతించి, పోనీలే, వచ్చే వారం చేసుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఆ రెండవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తలంట్లు పోస్తూ పోస్తూ ఆ తల్లి గిన్నె మట్టున మిగిలిన నూనె నూడ్చి తలకు రాసుకుంది. కూతురు వచ్చి పూజకు పిలిచేసరికి తన తప్పు గుర్తొచ్చి ఆ విషయాన్నే చెప్పింది. సరేలే, మూడో వారం పూజ చేసుకుందువు గాని అప్పుడైనా నిష్టగా ఉండు అని హెచ్చరించింది కూతురు. అలాగేనని అన్నదే గాని ఆ మూడో లక్ష్మీవారం నాడు కూడా ఆ తల్లి పిల్లలకు తలలు దువ్వుతూ దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. కూతురుకు బాధ వేసింది. ఇలా అయితే మీ దారిద్ర్యం తీరనే తీరదు, మీ బ్రతుకులు మారనే మారవు అని గట్టిగానే చెప్పింది. అంతేకాదు, ఆ నాలుగో లక్ష్మీవారం నాడు ఉదయమే తల్లినొక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతి మీది చెక్కలపైన కూర్చుని అరటిపళ్ళు తిని ఆ తొక్కలని చెక్కల సందులోంచి గోతిలో వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న తల్లి ఆ తొక్కలనే అమృతపు ముక్కలలా తినేసింది. కూతురొచ్చి పూజకు పిలవగానే అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న ముక్క చెప్పింది తల్లి. కూతురు చాలా బాధపడింది. నిజం చెబుతున్న కారణంగా తల్లినేమీ అనలేకపోయిందే గాని అసలు ఆ పుట్టింటి దారిద్ర్యం పోగొట్టాలంటే తాను మరొక పుట్టుక పుట్టాలేమోనని దుఃఖించింది. అయినా ధైర్యం వహించి చివరి లక్ష్మీవారమైనా శ్రద్ధ వహించి పూజ చేసుకుంటే బాగుపడతారు, లేకుంటే నేనేమీ చెయ్యలేను అని చెప్పేసింది. అంతేకాదు, చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుని ఏ అపచారము జరగకుండా చూసుకుని స్నానం చేయించి పూజ చేయించింది. కూతురు పూర్ణపు కుడుములు నివేదించగానే మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదన ఎందుకు నిరాకరించావని అడగగా లక్ష్మీదేవి, అమ్మాయి, నీ చిన్నతనములో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటుండగా నీ ఈ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. అందుచేతనే ఈవిడ గారి నైవేద్యం నేను తీసుకోవడం లేదు అని చెప్పింది. అప్పుడు ఆ కూతురు లక్ష్మికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. లక్ష్మీవారాల పూజను విధి విధానంగా చేయమని ఆదేశించింది. కూతురు తన తల్లి చేత అలాగే చేయించగా ఆ ఇంటి దారిద్ర్యం తొలగి ఎనలేని భోగభాగ్యాలు కలిగాయి. ఈ కథను విన్న మీ అందరికీ కూడా దారిద్ర్యం తొలగి సిరి సంపదలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఓం శ్రీం శ్రీం లక్ష్మీం శ్రీం నమః. ఓం లక్ష్మీ నారాయణాయ నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రాలని నిత్యం ప్రతిరోజు పఠిస్తున్న వారికి సకల సంపదలు కలుగుతాయి. మీ ఇంట దారిద్ర్యం తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.